ఈ చిత్రం తమిళంలో సూపర్ హిట్ అయినది. అలాగే తెలుగులో కూడా మంచి ఘన విజయం సాధిస్తుందనే నమ్మకం ఉంది. ఈ చిత్రం Vijay కి తుపాకీ సినిమా తర్వాత ఒక మంచి సినిమా అవుతుంది. డెఫినెట్గా ఇది out and out commercial movie. ఈ చిత్రాన్నిలో ఉన్నటువంటి హైలైట్ విషయానికి వచ్చేటప్పటికి Vijay, Mohanlal అద్భుతమైన పర్ఫార్మెన్స్ కానివ్వండి, Kajal Aggarwal గ్లామర్ కానివ్వండి, బ్రహ్మానందం గారి కామెడీ కానివ్వండి, చాలా అద్భుతంగా వచ్చిందండి. ఈ చిత్రంలో బ్రహ్మానందం గారి కోసం ప్రత్యేకంగా ఒక ట్రాక్ క్రియేట్ చేయడం జరిగింది. సో డెఫినెట్గా మన తెలుగు ప్రేక్షకులు కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈ చిత్రంలో ఉన్న టెక్నీషియన్స్ కానివ్వండి, ఇమాన్ గారు చాలా మంచి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. ఇందులో ఉన్నటువంటి 6 సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. సో ఇందాక మీరు అందరూ కూడా చూశారు. సో డెఫినెట్గా ప్రేక్షకులకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఒక మంచి చిత్రాన్ని ఆర్బి చౌదరి గారు లాంటి లెజెండరీ ప్రొడ్యూసర్స్తో కలిసి తెలుగులోకి అనువదించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you అండి. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసాద్ సన్నిధి. ఈ Jilla సినిమా గురించి మాట్లాడాలంటే, ఈ సినిమా ఆల్మోస్ట్ తమిళంలో షూట్ చేసేటప్పుడు తెలుగు ట్రాక్ కోసము ఇక్కడ హైదరాబాద్లో 50% షూటింగ్ చేసినారండి. ఇది బ్రహ్మానందం తోటి సురేఖవాణి, ఎల్బి శ్రీరాము వీళ్ళందరూ కలిసి ఉన్నారండి. ఈ తెలుగులో దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా ఇక్కడే షూటింగ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ లొకేషన్స్ కానీ రామానాయుడు స్టూడియోలో కానీ గచ్చిబౌలి లొకేషన్స్లో కానీ తీయడం జరిగింది. ఈ సినిమా గురించి చాలామంది పెద్ద హీరోలు రీమేక్ చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. అది కాకోకుండా మాకు రావడం చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ సుబ్రుడు ఆర్బి చౌదరి గారికి ధన్యవాదాలండి ఈ సినిమా మాకు అప్పచెప్పినందుకు. కమింగ్ డేస్లో కూడా ఆయనతో కలిసి పనిచేస్తాం మేము. ఆయన అడుగుజాడల్లోనే నడవాలని నిర్ణయించుకున్నామండి. నెక్స్ట్ ఫిలిమ్స్ కూడా ఆయనతోటే కలిసి ఉంటుంది. ఇదండి.
ప్రొడ్యూసర్గా ఉన్నాను. My dad name is Naman Shankarrao for this film, and it's a very good film and it's a feel good movie, and it got all kinds of flavors which our Telugu nativity requires. And దీన్ని మన తెలుగు నేటివిటీ తగ్గట్టు ట్రిమ్మింగ్ చేసి మనం రేపు 24th release అవుతున్నాం. I hope this will be blessed and launch అవుతున్నందుకు నాకు కో ప్రొడ్యూసర్గా it will be a best film in my career because it's a dad son relation kind of a thing. So same at the same time audio వచ్చేసి మనం డాడ్స్ డే రోజు మనం చేసాం, ఫాదర్స్ డే రోజు. So I hope this will do good in this year again. Thank you.